చిత్తూరు జిల్లా పుంగనూరులోని భాష్యం స్కూల్లో 11 ఏళ్ల స్వాతిక నాగశ్రీ అనే బాలిక 6వ తరగతి చదువుతోంది. క్లాసులో అల్లరి చేస్తోందని హిందీ టీచర్ సలీం బాషా ఆమె తలపై స్కూల్ బ్యాగ్ తో కొట్టడంతో తీవ్రంగా గాయపడింది. మొదట తల్లిదండ్రులు పెద్దగా పట్టించుకోకపోయినా తలనొప్పి తీవ్రత పెరగడంతో దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. అనంతరం బెంగళూరులోని ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయగా పుర్రె ఎముక చిట్లినట్లు తేలింది. దీంతో విద్యార్థి తల్లి స్కూల్ యాజమాన్యంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు.
2010లో నేను స్కూల్ పెట్టినప్పుడు నేను జాయిన్ అయ్యానండి. 2010 నుంచి 2014 వరకు నేను మదనపల్లి భాష్యం స్కూల్లో నేను వర్క్ చేశానండి. ఆ విధంగానే నమ్మిన స్కూల్ కదా, అలవాటైన స్కూల్ కదా అనేసి, అలవాటైంది కదా అనేసి నేను ఇక్కడ చేరానండి. చిన్న పాప కాబట్టి నేను మళ్ళీ మధ్యలో నిలిచిపోయానండి. మళ్ళీ నేను కరోనా తర్వాత ఫిబ్రవరి 3 అన్ని స్కూల్స్ తెరిచారు. అప్పుడు నేను చేరానండి. నా ఎక్స్పీరియన్స్ మొత్తం కలిసి 9 ఏళ్ళండి భాష్యంలో. నా బిడ్డ కూడా ఎల్కేజీ నుంచి ఇక్కడే చదువుతోందండి. ఎల్కేజీ నుంచి ఇక్కడే చదువుతుంది. మొదటి నుంచి కూడా టీచర్ కూతురే కానీ అయితే ఎట్లాంటి ఎడ్యుకేషన్లో కూడా అమ్మాయిని ఇది చేసేవాడు కాదు. సరే నేను పట్టించుకోలేదు. సరే ఏదో ఏజ్లో ఇంప్రూవ్ అవుతుంది అనేసి ఆశతోనే నేను ఉండిన్నాను సార్. మొన్న 10వ తేదీ ఏం జరిగిందంటే, తప్పు అయిపోయిందండి, అమ్మాయి ఏడుస్తుంది అని అన్నాడు. తర్వాత నేను సార్ పర్లేదు సార్ గుడిపే కదా అనేసి నేను వదిలేరు అనుకున్నా అనేసి చేస్తుంటే ఇట్లా అనుకున్నప్పుడు ఈ ప్రాంతంలో గుంత పడింది కాబట్టి నా చేయి ఇట్లా పోయింది సార్. అప్పటితో నేను అర్థం చేసుకొని సార్ చూసి ఏడుస్తూ నా బిడ్డను తీసుకొచ్చానండి. బలవంతంగా అమ్మాయిని ఇట్లా పెన్ను తీయడము, ఇట్లా ఇది చేయడము చేశారు సార్. ప్రథమ చికిత్స అనేది లేదా సార్ మినిమం టీచర్స్కి? లేదా సార్? తీసుకొచ్చాము. మళ్ళీ నేను ఏడుస్తూ నేను బిడ్డను తీసుకొస్తే ప్రిన్సిపల్ సార్ ఎలాంటి రెస్పాండ్ లేకుండా గమ్మున వెళ్ళిపోయాడు. చేయరు కదా, నాకేం సంబంధం, ఆమె బిడ్డ కదా అనేసి వెళ్ళిపోయాడు సార్ ఆయన. ఎందుకు ఆయనకి నా మీద నిర్లక్ష్యం అర్థం కావలేదు. సూచించారు అంటే ఖచ్చితంగా వెళ్ళాలా అనేసి దీంతో వెళ్ళారు. మేము రిటర్న్లో మేము స్కాన్ సెంటర్ తీసుకునేసి స్కాన్ రిపోర్ట్స్ తీసుకునేసి మా చెల్లెలు నేను పాప వచ్చేసి, ఆ సార్ కూడా మాతో ఉండిన్నాడు. వచ్చేసి ఆయన మేము పాప నేను పుస్తకాలు ఉన్నాయేమో పైన అన్నారు. పాప పుస్తకాల బ్యాగ్ కోసం వెళ్ళి సలీం భాష చెప్పారే, హిందీ టీచర్ ఎవరైతే కొట్టారు బాగానే ఉన్నది, 2 గంటలు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అన్నారు. చిక్క అయింది, చుక్కలు కనపడుతున్నాయి, చూపిస్తున్నా నీకు, నువ్వు చదువుకున్నావు, అట్లాంటి వాడు అంత నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వచ్చు సార్?
మీరే న్యాయం చేయండి. జరుగుతున్న విషయం ఏమి, నా బిడ్డ బాధపడింది, ఆ విషయం మీద స్పందించకుండా దాన్ని తప్పిపుచ్చడానికి, దాన్ని తప్పుదోవ పట్టడానికి నా విషయాన్ని, నా మానాన్ని మీరు తప్పులు పడతారండి.
టీచర్లకు ఏడ ఉద్యోగాలు పోతాయని ఒకటి కూడా ముందరికి రాలా.
నా భర్త చనిపోయి 5 ఏళ్ళు అవుతానండి. నా బిడ్డ, నేను, నా జీవితం, మా అత్తమ్మ, స్కూలు మా ఇల్లు అండి.
తప్పు చేయని వాళ్ళైతే ఈడ.
అండి మా స్కూల్ అదే నా జీవితం అండి. నిన్న మా అమ్మని చూసి ఆయన నన్ను చూసి గుర్తుపట్టి వీళ్ళు ఎక్కడ కంప్లైంట్ ఇవ్వని పోతారని ఆయన యూటర్న్ తీసుకొని వాంటెడ్గా మమ్మల్ని చూసి భయపడి మదనపల్లి వైపు వెళ్ళిపోయాడండి. పోలీసు సిఐ సార్కి నేను ఫోన్ నెంబర్ ఇస్తే నేను మదనపల్లిలో ఉన్నాను, నాకు హెల్త్ ప్రాబ్లం అన్నాడు. నేను బలవంతంగా సార్ మేము చూసాం సార్, మేము కళ్ళతో అతన్ని ఇట గోకుల్ సర్కిల్ వైపు ఎడమ వైపు నుంచి మదనపల్లి వైపు రూట్లో వెళ్ళిపోతున్నాడు సార్, మేము చూసామని దానికి బలవంతంగా తీసుకొచ్చారు సార్.
ఇప్పుడు ఎత్తుకొని వచ్చేస్తానంతే.
నా క్యారెక్టర్ గురించి, నా గురించి మీరు తప్పుగా మాట్లాడారు కదా. మీరు నిజాయితీ పరులైతే, మీరు అనేది నిజమైతే ఈ రోజు మేము ఇక్కడికి స్కూల్ దగ్గరకు వచ్చాం, మీరు ధైర్యస్తులైతే మా దగ్గర కనపడండి, మాట్లాడండి, మా గురించి మాట్లాడండి ధైర్యం ఉంటే.
వచ్చి యారో క్యారెక్టర్ చెప్పమని ఎవరితో చెప్పమను.
ఇప్పుడు ఎందుకు తప్పించుకున్నారండి ఆకుతోట సుబ్రహ్మణ్యం గారు?
ఎందుకు తప్పించుకున్నావు చెప్పయ్యా.
ఎందుకు తప్పించుకున్నారు?
రా పెద్ద మనిషి, ఏడుండవా రా చెప్దురా.
మీకు దమ్ము ధైర్యము, మీరు మంచి ఒక అధికారులు అయితే ఇక్కడికి వచ్చి మాతో మాట్లాడాలి కానీ నాతో ఎదురు పడాలి కానీ ఎందుకు తప్పించుకున్నారండి మీరు?
బా సర్లేదన్నావు కదా చెప్దురా.
ఇప్పుడు ఎందుకు స్కూల్లో లేరు? మాకు ఈ సమాధానము న్యాయం కావాలనండి.
AV9TV news, Punganur.